ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. తూర్పు రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ, రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ కు పితృవియోగం. నివాళులర్పించిన పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఘనంగా యోగాంధ్ర ర్యాలీ. మనిషి ఆరోగ్యానికి దివ్యౌషధం యోగానేనన్న శ్రీ సాయి విద్యాసంస్థల assistant director doctor Sudhakar Reddy. Jagan Reddy మీ ఫ్యాక్షన్ రోడీయిజానికి ఎన్డీఏలో ఎవరూ భయపడరు. టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఘాటు వ్యాఖ్యలు. 15,48,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ నిధులు మంజూరు. బాధితులకు అందజేసిన తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి. హైదరాబాదులో ఉద్రిక్తత. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ను అరెస్టు చేసిన పోలీసులు. పోలీసు జాగిలానికి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు. నివాళులర్పించిన అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. ప్రధాన వార్తల్లోకి వెళ్లే ముందు ABHAYA NEWS చానల్ ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తూర్పు రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ, రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ కు గురువారం పితృవియోగం జరిగిన విషయం తెలిసిందే. అనారోగ్యానికి గురైన శ్రీకాంత్ తండ్రి కంచర్ల రామయ్యను చికిత్స నిమిత్తం హైదరాబాదులోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. హైదరాబాదులో చికిత్స పొందుతూ గురువారం మధ్యాహ్నం రామయ్య తుదిశ్వాస విడిచారు. ఆయన భౌతికకాయాన్ని స్వస్థలం ప్రకాశం జిల్లా కందుకూరుకు తరలించగా శుక్రవారం పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు నివాళులర్పించారు. పోలీసు జాగిలానికి అధికారిక లాంఛనాలతో పోలీసులు అంత్యక్రియలు నిర్వహించిన ఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది.
గత 9 సంవత్సరాలుగా పోలీసు జాగిలం జాకీ పోలీసులకు సేవలందిస్తోంది. ప్రధానంగా ఎర్రచందనం డాగ్గా విశేష సేవలందిస్తున్న జాకీ అనారోగ్యానికి గురికావడంతో చికిత్స నిమిత్తం పోలీసులు ఆసుపత్రికి తరలించారు. తీవ్ర జ్వరంతో పాటు కామెర్ల వ్యాధితో బాధపడుతున్న జాకీ చికిత్స పొందుతూ గురువారం మరణించింది. జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు పోలీసులు అధికార లాంఛనాలతో జాకీకి శుక్రవారం అంత్యక్రియలు నిర్వహించారు. బెల్జియం మెలనాయిస్ జాతికి చెందిన జాకీ పోలీసు జాగిలాల శిక్షణలో బంగారు పతకం అందుకోవడమే కాకుండా ఎర్ర చందనం గుర్తించడంలో నేర్పరి. జాకీ మృతికి జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు నివాళులర్పించారు. ఎస్పీతో పాటు reserve inspector M Peddaiah, Kalakada incharge CI Prasad Babu, RSI Hazarathaiah, Kalakada పోలీసులు, ఏఆర్ పోలీసు సిబ్బంది, పలువురు స్థానిక ప్రజలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో శుక్రవారం టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి 15.48 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. 20 మంది బాధితులకు ఈ సహాయం అందజేశారు. ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని జబ్బులతో బాధపడుతూ వివిధ ప్రైవేటు ఆస్పత్రుల్లో చికిత్స పొందిన బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తూ సీఎంఆర్ఎఫ్ నిధులు మంజూరు చేయించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే నియోజకవర్గంలో ఇప్పటివరకు దాదాపు కోటి రూపాయల వరకు ముఖ్యమంత్రి సహాయనిధి కింద పేదలకు ఆర్థిక సాయం అందించడం విశేషం. హైదరాబాద్లో గురువారం రాత్రి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నగరంలో అక్రమంగా నిర్మిస్తున్న ఓ మసీదును గోషామహల్ ఎమ్మెల్యే టి రాజాసింగ్ అడ్డుకునేందుకు యత్నించడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. పోలీసులు భారీ ఎత్తున మోహరించి రాజాసింగ్ను బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
बात करने हो बात करो, समझे ना? बात करने हो बात करो, समझे ना? अगर सुनो, साइड अगर तुम लोग वन साइड करेंगे बात सुनो। सबको बुला रहे, अरे बुलाओ सी गाड़ी, कौन सी गाड़ी बुलाते, बुलाओ देखेंगे, बुलाओ कौन सी गाड़ी बुलाते। क्या क्या वन साइड काम करे तुम लोग? अरे हिंदुओं के ऊपर तुम लोग लाठी कैसे मारते पूछना चाह रहा हूँ मैं। हाँ? वहाँ पाशा खादरी आके नमाज पढ़ रहे तो तुम लोग क्या उखाड़ रहे, क्या उखाड़ रहे पूछना चाह रहा हूँ मैं। क्या कर रहे हो तुम लोग? हाँ, वन साइड काम करो, एमओएम को काम करो।
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని, ఏపీలో శాంతి భద్రతల సమస్యలు తలెత్తేలా మాజీ సీఎం వివాదాస్పద యాత్రలు చేస్తున్నారని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు. శుక్రవారం స్థానిక నిమ్మనపల్లి సర్కిల్ నందు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్య రాజకీయాల్లో హింసకు స్థానం లేదన్నారు. గతంలో ధర్మవరం పర్యటనలోనూ హెలికాప్టర్ చెడిపోయిన సమయంలోనూ నిబంధనలకు వ్యతిరేకంగా వేరే రూటులో వెళ్లి వివాదాస్పదం చేశారని, పొగాకు రైతుల పరామర్శకు అనుమతి తీసుకుని అక్కడకు వేలాది మందిని తరలించి శాంతి భద్రతల సమస్యగా మార్చి వివాదాస్పదం చేశారని, సత్తెనపల్లిలో బెట్టింగులో డబ్బులు పెట్టి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి విగ్రహావిష్కరణకు వెళ్లి ఇద్దరి మరణానికి కారణమయ్యారని ఆరోపించారు. వైసీపీ అధికారంలోకి వస్తే గంగమ్మకు బలి ఇచ్చిన విధంగా రప్పా రప్పా నరుకుతాం అన్నట్టు ప్రదర్శించిన ఫ్లెక్సీల వ్యవహారం జగన్ దృష్టికి తీసుకువెళ్లితే ఆయన దాన్ని సమర్థించేలా మాట్లాడడం ఫ్యాక్షన్ రాజకీయాలకు నిదర్శనమని ధ్వజమెత్తారు. కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు నరసింహారెడ్డి, మనోహర్ రెడ్డి, రామాంజులు, రామచంద్రనాయుడు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వివాదాస్పద యాత్రలు చేస్తూ తరచూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మొట్టమొదట ధర్మవరంలో వారి పార్టీ కార్యకర్త చనిపోయినాడని చెప్పి పరామర్శ పేరుతో అక్కడికి వచ్చి ఆయన తీసుకున్నటువంటి road police permission route map కాకుండా హెలికాప్టర్ చెడిపోయిందనే నెపంతో అక్కడ యాత్రను ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ కాకుండా వేరే రూట్లో వెళ్ళి దాన్ని వివాదాస్పదం చేశాడు. ఆ తర్వాత మనకు పొదిలికి వెళ్ళాడు, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పొగాకు రైతులకు మద్దతు ధర కల్పించాలని చెప్పే నెపంతో పర్మిషన్ తీసుకుని దాదాపు 3 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలను 30,000 మంది దాకా అక్కడికి తరలించి దాన్ని ఒక యాత్రలాగా చేసి అక్కడ శాంతి భద్రతల సమస్య సృష్టించాలని సాక్షాత్తు పోలీసుల మీదనే దాడి చేసి పోలీసులను గాయపరచడం జరిగింది. నిన్న సత్తెనపల్లిలో ఎప్పుడో సంవత్సరం క్రితం అతని పార్టీ కార్యకర్తట బెట్టింగ్ వేసి బెట్టింగ్లో ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. అటువంటి వ్యక్తికి శిలా విగ్రహం ఆవిష్కరణట హాస్యాస్పదమైనటువంటి విషయం. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కేవలం 3 వెహికల్స్కి 100 మందికి మాత్రమే పర్మిషన్ ఇస్తే అక్కడ కూడా వేలాదిగా ప్రజలను డబ్బులిచ్చి మందిచ్చి ఈ గంజాయి బ్యాచ్ అంతా అక్కడికి తరలించి గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. చనిపోయినటువంటి ఆ వ్యక్తులను పరామర్శించకపోగా మానవత్వం లోపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిర్దాక్షిణ్యంగా మాట్లాడారు. ఆ ప్రదర్శనలో కొంతమంది ప్లేకార్డులు ప్రదర్శించారు. ఏం ప్రదర్శించారంటే, వైసీపీ అధికారంలోకి వస్తేనంట తెలుగుదేశం పార్టీ వాళ్ళను గంగమ్మకు తిరునాళ్లకు పొట్టేలు నరికినట్టు రఫా రఫా నరుకుతారంట. దానిని విలేకరులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తే ఆయన మొహంలో ఆనందము ఎంత బాగా కనపడిందో అందరూ గమనించారు. ఆయన తిరిగి పదే పదే రిపీట్ చేస్తూ అవునా అలా అన్నాడా, అయితే మంచిదే కదా అంటున్నాడు. అంటే రాజకీయాలను ఏ వైపు తీసుకుపోతున్నావు జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నిస్తున్నాం. మేము మొదటి నుండి చెప్తున్నాం, నువ్వు ఫస్ట్ ఫ్యాక్షనిస్టు, నీ తాత రాజారెడ్డి బుద్ధిలో 100కి 100 పళ్ళు నీకు వచ్చినాయి అని మేము పదే పదే చెప్తున్నాం. నిన్న అది స్పష్టమైంది. రాజకీయాలలో హింసకు చోటు లేదు, ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో హింసకు చోటు లేదు. అటువంటిది నీవు ఈ గంజాయి బ్యాచ్లను, సారాయి బ్యాచ్లను మందిచ్చి ఏ విధంగా ఈ రౌడీలంతా పోగు చేసి రఫా రఫా నరుకుతానని చెప్పి చెప్తే అది మంచిది అని చెప్పి సమర్థిస్తావా? ఇదేనా నీ పార్టీ విలువలు? నీకున్నటువంటి విలువలు ఇదేనా? ఇటువంటి పార్టీని ప్రజాస్వామ్యంలో నిషేధించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి యాత్రలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పర్మిషన్ ఇవ్వకూడదు. ఆయన శాంతి భద్రతల సమస్య సృష్టించి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయాలని చెప్పి కుట్ర పన్నుతా ఉన్నాడు. ఆయన సహచరులందరూ మద్యం కేసులో, మిగతా కేసుల్లో ఒకరొకరు జైలు పాలైపోతూ ఉంటే తీవ్ర ఫ్రస్ట్రేషన్ గురైనటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆవేదన చెందుతున్నారు. గతంలో ఏనాడు కులం పేరు చెప్పి ఆయన సమీకరణ చేసిన పాపాన్ని పోలా ఇప్పుడు కమ్మ వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ పుట్టుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన చెప్తున్నాడు, కమ్మ వాళ్ళు ఆయన పార్టీలో ఉండేదే నేరమంట, వాళ్ళనే టార్గెట్ చేసి వేధిస్తూ ఉన్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు, నీవు ఒక కులాన్ని టార్గెట్ చేసి, ముఖ్యంగా కమ్మ కులాన్ని టార్గెట్ చేసి అధికారులను వేధించావు. 38 మంది కమ్మ డిఎస్పీలు అన్నావు, ఎలక్షన్ కమిషనర్ను వేధించావు, ఏబి వెంకటేశ్వరరావును వేధించావు, కోయ ప్రవీణ్ వేధించావు, సామాన్య కార్యకర్తలను వేధించావు. సమాజంలో ఆ సామాజిక వర్గాన్ని మిగిలిన సామాజిక వర్గాలకు దూరం చేయాలని నీవు పన్నిన కుట్ర లేదు. అదేవిధంగా పత్రికాధిపతులను వేధించావు. రామోజీరావు గారు 90 ఏళ్ల వయసులో అక్కడికి ఏసీబీని పంపించి విచారణ చేసి వాటినంతా కూడా ఫోకస్ చేసావు. అదేవిధంగా మనకి ఏబిఎన్ ఛానల్ రాధాకృష్ణ గారిని వేధించావు, TV5 BR నాయుడుని వేధించావు. నీవు ప్రతి ఒక్కరిని వేధించి ఈరోజు కమ్మ వాళ్ళ మీద నీకు విపరీతమైన ప్రేమ పుట్టుకొచ్చిందా? ఎవరు నిన్ను నమ్మరు. ఎవరైతే ఏ నాయకుడికైతే సమదృష్టి ఉండదో ఆ నాయకుడిని సమాజం ఎప్పుడూ ఆదరించదు. నాయకుడు అనేవాడు సమాజంలో మిగిలిన సామాజిక వర్గాల పట్ల సామరస్యంగా ఉండి సామాజిక కూర్పు చేయాలి, అందరినీ కలపాలి తప్ప నీలాగా కులాల పేరుతో మతాల పేరుతో వేరుకుంపట్ల పెట్టి విభజించే వాళ్ళని ప్రజలు ఎప్పటికీ కూడా తీసుకోరు, రిసీవ్ చేసుకోరు అనే దానికి ఉదాహరణే మొన్న నీకు 11 సీట్లు వచ్చాయి. ముఖ్యంగా ఇప్పుడు మేము చెప్పేదంటే, నీవు ఎప్పుడో రఫా రఫా ఆడిస్తే ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు గాజులు దుడుకోనులా. మేమేమంటే అధికారంలో ఉన్నాం కాబట్టి శాంతి భద్రత సమస్య తలెత్తకూడదు కాబట్టి ఓపికగా గమనిస్తున్నాం. నీలాంటి ఉడతఊపుగాలను చంద్రబాబు నాయుడు గారు చాలా మందిని చూశారు. గతంలో మీ తండ్రి గారు అధికారం కోసం పాత బస్తీలో మత కలహాలు రేకెత్తించి అనేక మందిని ఊతకోతకు వస్తే ఎప్పుడు పాత బస్తీలో ఎప్పుడు అక్కడ కర్ఫ్యూ పెట్టేవారు. ఆ కర్ఫ్యూనే ఎత్తేసి అసలు మత కలహాలు లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. తరచూ రాయలసీమలో ముఠా సంస్కృతి, కర్నూలులో ఫ్యాక్షన్ హత్యలు, కడపలో బాంబుల సంస్కృతి, ఈ సంస్కృతిని రూపుమాపి ఈరోజు నీ పులివెందులకు నీళ్ళిచ్చి పచ్చని పొలాలు, అరటి పండ్లు, నిమ్మ చెట్లు అక్కడ ఉండే విధంగా నీరు పారించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి నీ ఉడత ఊపులకి ఎవరు భయపడరు. నువ్వు కార్యకర్తలను ప్రేరేపితం చేద్దామనుకుంటున్నావు, ఈ విధమైనటువంటి ప్రోత్సాహం ఇచ్చి గలాటాలు సృష్టించాలనుకుంటున్నావు. ప్రజలెవరు నిన్ను నమ్మరు. ఇదే విధంగా నువ్వు పోతే నీకు వచ్చే ఎన్నికల్లో ఆ ఒకటి పక్కన ఆ ఒకటి కూడా పోతుంది, గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారు, ఇకనైనా నీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం అన్నమయ్య జిల్లా రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో యోగాంధ్రపై ప్రజలలో అవగాహన కల్పించేందుకు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్ ముఖ్యాతిథిగా హాజరయ్యారు. గెస్ట్ ఆఫ్ హానర్గా విచ్చేసిన రాయచోటి ఆర్డీఓ శ్రీనివాసులు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. యువత ఈ తరహా ఆరోగ్యకర కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని తెలిపారు. కళాశాల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ యోగా అనేది దివ్యమైన ఔషధం. ఇది మన జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలను నియంత్రించి మనస్సును శుద్ధి చేస్తుందని, యోగా సాధన ద్వారా వాక్శుద్ధి, కర్మశుద్ధి లభిస్తాయన్నారు. దీన్ని అనుసరిస్తే ఉత్తమ వ్యక్తిత్వం, మానసిక ప్రశాంతత సాధ్యమవుతాయని తెలియజేశారు. అనంతరం జాయింట్ కలెక్టర్ విద్యార్థులతో ఆరోగ్య భారత్ సాధన కోసం ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో వారితో పాటు లయన్స్ క్లబ్ సభ్యులు హరినాథ్ రెడ్డి, మొహమ్మద్, వాసవి యోగా కేంద్ర సభ్యులు కూనా కృష్ణదేవరాయలు, యోగా గురు సుదర్శన్, అర్చన విద్యాసంస్థల కరస్పాండెంట్ మదన్ మోహన్ రెడ్డి, విఆర్ విద్యార్థులు, కళాశాల principal doctor V Balaji, vice principal doctor V Venkataramana, విభాగాధిపతులు, అధ్యాపకులు, ఇతర కళాశాలల విద్యార్థులు, పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.